అసలు కడియం శ్రీహరి మాట్లాడే మాటలు, ఆయన మాటలు నాలుక తాటిమట్ట అన్నట్టు ఆయన భాష చాలా ఏయంగా, బాధాకరంగా, తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధినాయకుల గురించి మాట్లాడితే పెద్ద నాయకుడిని అవుతాడనే ఒక భావంతో ఈరోజు తెలంగాణ జాతి పితగా, తెలంగాణ రాష్ట్ర సాధకుడిగా పేరున్న కేసీఆర్ గారిని, యువతకు ఐకాన్గా ఉన్న, అదేవిధంగా IT industry రంగాన్ని, హైదరాబాదును తనదైన శైలిలో గొప్పగా అభివృద్ధి చేసిన కేటీఆర్ గారి మీద, అదేవిధంగా హరీష్ రావు గారు మాస్ లీడర్గా, మరి ఎక్కడ ట్రబుల్ షూటర్గా ఉన్న హరీష్ రావు గారి మీద, అదే విధంగా జాగృతి నాయకురాలు కవిత మీద అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నీది నాలుక తాటిమట్ట, ఏం మాట్లాడుతున్నావు? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? 10 సంవత్సరాలు నువ్వు కూడా ఆ నలుగురితో అంతరంగికుడిగా ఉన్నావు కదా. నీ నోటనే కేసీఆర్ గారిని ఎన్నోసార్లు గొప్పగా పొగిడినావు కదా. కాళేశ్వరం విషయంలో 3 సంవత్సరాల కాలంలోనే ప్రపంచంలో ఎక్కడా నిర్మించలేని ఒక బహుళార్థ సాధక ప్రాజెక్టును, వరప్రధాని, అదేవిధంగా ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అని కేసీఆర్ గారి మానస పుత్రికని గొప్పగా పొగిడిన నీ నోట ఈరోజు మరి అవకాశవాద అవినీతి మాట రావడం సిగ్గుచేటు. కేసీఆర్ గారు ఈరోజు భారతదేశానికి తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1గా చేసి అన్ని రంగాలలో ఆదర్శంగా నిలిచిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. దానికి కేసీఆర్ గారు ఆహర్నిశలు కృషి చేయడం వల్లనే ఆ స్థాయి రావడం జరిగింది. ఇంకేం మాట్లాడుతున్నావు? కేటీ రామారావు గురించి మాట్లాడుతున్నావు. కేటీ రామారావు గారిని నిండు సభలో నువ్వే మాట్లాడినావు. ఇవాళ భారతదేశానికి కాదు, ప్రపంచంలో కూడా ఇంత గొప్ప IT శాఖ మంత్రి ఉండడు. ఈరోజు భారతదేశంలో IT industry రంగానికి ఒక డెస్టినేషన్గా, ఒక డెఫినేషన్గా ఇవాళ తెలంగాణ ఉన్నదంటే హ్యాట్సప్ టు కేటీఆర్ అని కానీ మాట్లాడినావు నువ్వు.
మళ్ళీ ఈరోజు నువ్వేమని మాట్లాడుతున్నావు? అవినీతి అని మాట్లాడుతున్నావు. మరి ఫార్మా ఈరేస్ విషయంలో అరెస్ట్ అవుతాడని మాట్లాడుతున్నావు, సిగ్గుండాలి కదా. మరి ఆనాడు ఒప్పందం చేసుకున్నప్పుడు ట్రాన్స్పరెంట్గా డబ్బులను పంపించడం జరిగింది బ్యాంకు ద్వారా. ఆనాడు ఒకవేళ ఒప్పందము క్యాబినెట్ నిర్ణయంకు అనుగుణంగా జరగలేదంటే మరి రద్దు చేసినప్పుడు రేవంత్ రెడ్డి కూడా క్యాబినెట్ నిర్ణయం తీసుకోకుండా రద్దు చేయడం జరిగింది. అలాంటప్పుడు రేవంత్ రెడ్డి మీద కూడా కేసు పెట్టవలసిన అవసరం ఉంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారిని పైన సుప్రీంకోర్టు ఓటుకు నోటు విషయంలో మొట్టికాయలేయడం జరిగింది. హైకోర్టు అనేక సార్లు ఆయన నిర్ణయాలకు హైకోర్టు కూడా మొట్టికాయలేయడం జరిగింది. సో ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఆయన సానుభూతి పొందడానికి నువ్వు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీకేమైనా మాట్లాడితే ఇంకితం ఉండాలి కదా. హరీష్ రావు గారు ఈరోజు గొప్పగా ఒక ట్రబుల్ షూటర్గా మొదటి నుండి కూడా కేసీఆర్ కుటుంబానికి నమ్మిన బంటగా ఉండడమే కాకుండా ఈరోజు 4 స్తంభాలు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏదైనా కూడా 4 స్తంభాలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత, ఈ నలుగురు 4 స్తంభాలై ఈరోజు పార్టీని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి, 60 లక్షల మంది సభ్యత్వము చేయడానికి, తర్వాత ప్రభుత్వంగా ఏర్పడ్డ 10 సంవత్సరాలు ప్రజారంజక పాలన అందించడానికి అనేక రకాలుగా కృషి చేసి ఒకరిని మించిన ఒకరు మరి బాధ్యతలు తీసుకొని మరి ముందుకు పోతున్న ఈ తరుణంలో ఆ నలుగురు గురించి మాట్లాడడం సిగ్గుచేటు. 2014కు ముందు కేసీఆర్ గారి కుటుంబ ఆస్తులు ఎంత, అదేవిధంగా 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత వారి ఆస్తులు ఎంత అని అడుగుతున్నావు కదా. నీవు దాదాపు 94 నుంచి వెళ్ళి 2024 వరకు అంటే 30 సంవత్సరాలు నువ్వు ఎప్పుడూ అధికార పార్టీలో ఉండేదానికి ప్రయత్నం చేసినావు, అధికార పార్టీలో ఉన్నావు, తర్వాత వివిధ క్యాబినెట్ హోదాలో కూడా పనిచేసినావు, ఆఖరికి ఎంపీగా ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినావు. 1994 గణపురానికి రాకముందు నీ ఆస్తులు ఎంత, నీకున్న సంపద ఎంత, ఈరోజు అక్రమంగా సంపాదించిన ఆస్తి వివరాలు ఒకసారి చెప్పగలవా? 30 సంవత్సరాల్లో కుబేరుడైనవు. అంతేకాకుండా ఇంకో మాట సిగ్గుశరం లేకుండా అంటావు, నీతి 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 అని మాట్లాడుతావు. అవినీతికి పాల్పడ్డోడు ఎవడన్నా సాక్ష్యాలు పెట్టుకుంటాడా?
ఏమనుంటే సాక్ష్యం చూయించు, సాక్ష్యం చూయించు అంటావు. నీ ఇల్లే ఒక సాక్ష్యం, దేవునూరు భూములే ఓ సాక్ష్యం, పెట్రోల్ బంకే ఓ సాక్ష్యం, హార్డ్ మిక్చర్ ప్లాంటే ఓ సాక్ష్యం. ఇంకా అనేక రకాలుగా విదేశాల్లో ఆస్తులు అనేకం ఉన్నాయి, అవన్నీ కూడా సాక్ష్యం. ఆ ఆస్తు వివరాలు నీ బిడ్డకు తెలుసు, నీ అల్లునికి తెలుసు. కాబట్టి ఇంకొకసారి నీతి నిజాయితీ అంటూ ఇంకొకసారి మాట్లాడొద్దు అని చెప్పేసి హెచ్చరిస్తూ, కేసీఆర్ కుటుంబం గురించి ఇంకొకసారి మాట్లాడితే మరి బీఆర్ఎస్ శ్రేణులు నీ సంగతి తేల్స్తారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.